హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో కత్తెర గోధుమతో ఒక సమ్మర్ డ్రింక్ తయారు చేసి చూపించబోతున్నాను. మరి ఈ సమ్మర్లో కత్తెర గోధుమతో మన శరీరంలో ఉండే వేడిని తగ్గించుకొనడానికి, శరీరాన్ని చల్లబరిచేందుకు ఈ కత్తెర గోధుమతో అనేక రకాలుగా డ్రింక్స్ తయారు చేసుకొని తీసుకుంటాం కదా. అదేవిధంగా కత్తెర గోధుమతో ఈ సమ్మర్లో కొంచెం వెరైటీగా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కత్తెర గోధుమతో డ్రింక్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా కత్తెర గోధుమని తీసుకోవాలి. ఈ కత్తెర గోధుమ రెండు టేబుల్ స్పూన్ల వరకు ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కత్తెర గోధుమలో రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఈ కత్తెర గోధుమని రాత్రంతా నాననివ్వాలి. ఉదయాన్నే మూత తీసి చూస్తే కత్తెర గోధుమ ఈ విధంగా జల్లలాగా తయారవుతుందండి. మనం వేసిన వాటర్ సరిపోయింది. ఇంకా వాటర్ ఎక్కువ అవుతే కొంచెం స్ట్రైనర్లో వడకట్టుకొని ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పది వరకు బాదం పప్పులు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పది వరకు జీడిపప్పు వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ కప్పు వరకు వాటర్ కానీ కొబ్బరి నీళ్ళు కానీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ముందుగానే నానబెట్టుకుని ఉంచుకున్న కత్తెర గోధుమని వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి, బాదం పప్పు, జీడిపప్పు పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక అంజీర్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు వేసుకోవాలి. కట్ చేసుకున్న బాదం పప్పుని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. కట్ చేసిన జీడిపప్పుని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా మళ్ళీ ఈ స్వీట్ మీద గార్నిషింగ్ చేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుందండి. మీరు దానిమ్మ గింజలు కూడా దీని మీద గార్నిషింగ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా కత్తేరి గోధుమతో ఈ సమ్మర్ డ్రింక్ని తయారు చేయడం చూసారు కదా. మరి కత్తేరి గోధుమతో శరీరాన్ని చల్లబరిచే ఈ సమ్మర్ డ్రింక్ని ఎంతో టేస్టీగా మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.